లక్షల కార్మికుల కోలాటమా ఓ శ్రీకాకుళమా, కార్మికుడి కన్నీటి వీడ్కోలు సుందరపు సిక్కోలు. పని, కష్టం, కృతజ్ఞత అనే మూడు పర్వతాల జీవితమే శ్రీకాకుళం కానీ మన ఉత్తరాంధ్ర కానీ. అలాంటి శ్రీకాకుళం ఉమ్మడి జిల్లాలో మనకి అరకు నియోజకవర్గానికి, పాలకొండ నియోజకవర్గానికి జనసేన అభ్యర్థి ప్రచారం కోసం భారతీయ జనతా పార్టీ అభ్యర్థి శ్రీమతి కొత్తపల్లి గీతా గారి అభ్యర్థిత్వం కోసం ఎంత ఆదరపూర్వకమైన సుస్వాగతం స్వాగతం పలికిన మా అన్నదమ్ములందరికీ, మా ఆడపడుచులందరికీ, ముఖ్యంగా మా పెద్దలకి, మా ఆడపడుచులకి, యువతులకి, ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. దారిలో వస్తూ ఉంటే తారక రామారావు గారు రాసింది నాకు అందించారు, సిక్కోలు ఆరు ప్రాణాలని, ఉత్తరాంధ్రకు సంబంధించింది. నాకు ఉత్తరాంధ్ర అంటే పంచ ప్రాణాలు. నాకు ఉత్తరాంధ్ర యాస, భాష, ప్రాంతం గుండె కదిలించేస్తుంది. అరకు, పాడేరు ఈ ప్రాంతాల్లో తిరిగిన వాడిని, కష్టాలు చూసిన వాడిని, ఏఓబి బార్డర్లో తిరిగిన వాడిని, యువత కడుపు మంట తెలిసిన వాడిని, ఉపాధి అవకాశాలు లేక వలసలు వెళ్ళిపోతా ఆ కడుపు మంటను అర్థం చేసుకున్నవాడిని. నేను దశాబ్దం ఎందుకున్నాను అంటే ఓడిపోయినా కానీ అందరిలాగా పారిపోవడం నా వల్ల కాదు. నాకు ఒకటే తెలుసు, నిలబట్టమే తెలుసు నాకు. మీకోసమే తీయించేశాను. పాలకొండ నియోజకవర్గం సభలో దేంతో మాట్లాడాలి, ఏమి చెప్పాలనిపించింది. ఇక్కడ ఆట, పాట, కళ గుండె ఊపేస్తుంది, కథం తొక్కించేస్తుంది. నేను ఈ రోజున నిలబడ్డాను అంటే మీ ముందు ఒకటి, నాకు ఉత్తరాంధ్ర ఆట పాట నాకు కళమతలి నేర్పించింది. ఏం పిల్లడో వెళ్దామొస్తావా శ్రీకాకుళం సిట్టడివిలోనికి, బై బయ్యే బంగారు రమణమ్మ, మళ్ళీ మళ్ళీ నీకెందుకురా పెళ్ళి, ఇలాంటివన్నీ ఇవన్నీ నేను మన ఉత్తరాంధ్రలో తిరుగుతున్నప్పుడు నేను అందరితో మమేకమై తాడి సెట్టెక్కనేవు తాడి కళ్ళు దెంపనేవు, ఈత సెట్టెక్కనేవు ఈత కళ్ళు దెంపనేవు, తాడి సెట్టెక్కనేవు తాడి కళ్ళు దెంపనేవు, ఈత సెట్టెక్కనేవు ఈత కళ్ళు దెంపనే, మళ్ళీ నీకెందుకురా పెళ్ళి, మళ్ళీ నీకెందుకురా పెళ్ళి.
ఈ పాట మన మన గ్రామీణ వాతావరణం మనదే. మనకి సిక్కోలు యాస, మన ఉత్తరాంధ్ర యాస ఎంత మధురమో నన్ను అడగండి, నేను చెప్తా. తెలుగు సినిమాలో ఉత్తరాంధ్ర యాస పెట్టాలా లేదా అని అందరూ ఆలోచిస్తూ ఉంటారు. నా గుండెల్లో మోగే యాస ఉత్తరాంధ్ర యాస, నేను నేర్చుకున్న యాస. గిడుగు గారు ఎంత గొప్పవారంటే ఉత్తరాంధ్ర మనకి సవర భాష. ఆయన సవరలు కొంతమంది భూస్వాములు దోచేస్తున్నారు వాళ్ళని. సవర డిక్షనరీ కనిపెట్టాడు ఆయన. తెలుగుని వాడుక భాషను చేసిన గిడుగు రామ్మూర్తి గారు సవర భాషకి డిక్షనరీ కనిపెట్టిన మహానుభావుడు. అలాంటి మహానుభావులు ఉన్న నేల ఇది శ్రీకాకుళం, ఉత్తరాంధ్ర. శ్రీశ్రీ మనకి ఒక్కొక్కళ్ళు మహాపండితులు, ఉద్దండులు, వాళ్ళందరినీ చూసి నేర్చుకుంది మన నేల కోసం పనిచేయటం, మీకోసం నిలబడటం. అక్కడ చూస్తూ ఉన్నా ఎలక్షన్ కమిషన్ ఇంకా ఎందుకు ఉంచిందో అది కలలు నిజం చేయడానికి. ఏ కెమెరా అటు చెప్ప, కలలు నిజం చేయడానికి జగన్ కోసం సిద్ధమంట. కలలు నిజం చేయడానికి మీకు మెగా డిఎస్సి ఇచ్చి మీ కలలు సిద్ధం చేశాడా? నిజం నిజం చేశాడా? ఉపాధి అవకాశాలు కల్పించాడా? ఎస్టీ సప్లాన్ ఇచ్చాడా మీకు? ఎప్పుడన్నా సరే కోడి రామ్మూర్తి గారు మనం విన్నాం, వీరఘట్టం మండలం నుంచి మల్లు యోధుడు, ఒంటి చేత్తోటి గొలుసులను తెంపేవాడు. అలాంటి వీరఘట్టం మండలం ఉన్న పాలకొండ నియోజకవర్గం, అలాంటి యువత ఉన్నారు ఇక్కడ. కోడి రామ్మూర్తి స్ఫూర్తి ఉన్న యువత ఉన్నారు. మీకోసం ఎప్పుడన్నా జగన్ కానీ వైసీపీ నాయకులు కానీ ఏ రోజున్నా వచ్చి యువతకి ఏం కావాలి, మీకు ఎలాంటి ఉపాధి కావ అవకాశాలు కావాలి అని ఎవరన్నా అడిగారా మీకు? ఆ పోస్టర్ దేనికే? మరి ఆయన జగన్ సిద్ధం సిద్ధం, ఏం కలలు నిజం చేస్తాడు? ఏం కలలు నిజం చేస్తాడు? మద్యపానాన్ని నిషేధిస్తానని చెప్పాడు. అరవై రూపాయల మద్యాన్ని రెండు వందలకు అమ్ముతున్నాడు. ఆ కలలు నిజం చేయడానికి సిద్ధం చేసా వచ్చాడా? ముప్పై వేల మంది ఆడపిల్లలు మాయమైపోతే వాళ్ళ ఇంట్లో ఏడుపులు నిజం చేయడానికి వచ్చాడా? జగన్ కోసం సిద్ధం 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 అని. సిపిఎస్ రద్దు చేస్తానని చెప్పాడు, సిపిఎస్ రద్దు చేయలేదు. ఇంకేం కలలు నిజం చేస్తావు? ఇతనికి ఇంకొకసారి మీరు అవకాశం ఇచ్చే హక్కు, అతను అడిగి ఓట్లు అడిగే హక్కు మీకు అతనికి ఉందా? మీరు ఆలోచించండి ఒకసారి. ముఖ్యంగా ట్రైబల్కి, గిరిజనులకి ట్రైకార్ రుణాలు రావాలి.
మొత్తం మన మనుషుల్ని పంపిస్తే దాదాపు రెండు వందల దుకాణాలు మన పాలకొండ నియోజకవర్గంలో ఉన్నాయి. ట్రైబల్స్కి ఇవ్వాల్సిన ట్రైకార్ రుణాలు, మనకి చిన్నపాటి వ్యాపారం చేసుకున్న, ఆటో నడుపుకోవాలనుకున్నా, చిన్నపాటి వ్యాపారం చేసుకోవాలనుకున్నా మనకి ఐటీడీఏ ఆధ్వర్యంలో నడిచే ట్రైకార్ రుణాలు రావాలి. ఆ రుణాలు ఎక్కడికి వెళ్ళిపోయినాయి? పదమూడు పథకాల పైన తీసేశారు మనకి. ఎక్కడికి వెళ్ళినాయి ఆ రుణాలు? ఎవరు అడుగుతారు వీటిని? మళ్ళీ ఇంకొకసారి వైసీపీని గెలిపిస్తే మీకు మీకు ఇస్తారా రుణాలు? ఇంకొకసారి మర్చిపోతారు మళ్ళీ ఇంకొక ఐదు సంవత్సరాలు. ట్రైకార్ రుణం ఇప్పుడు కొత్తపల్లి గీత గారు ఉన్నారు. ఎందుకు నేను ఆవిడని వెనక ఉండి నిలబడి ఆవిడకి మద్దతు ఇస్తున్నానంటే, మనకి ట్రైకార్ రుణాలు యువతకి రావాలి, గిరిజన యువతకి రావాలి అంటే మనకి కేంద్రం అరవై శాతం డబ్బులు ఇస్తుంది. ఒక లక్ష రూపాయలు యువతకి ఇవ్వాలి అంటే అరవై శాతం మనకి కేంద్రం ఇస్తుంది. దాంట్లో ముప్పై ఐదు శాతం ప్రభుత్వం ఇవ్వాలి, ఐదు శాతమే ఎవరైతే వ్యక్తులు పెట్టుబడి పెట్టుకుంటున్నారో వాళ్ళు పెట్టుకోవాలి. ఈ రోజున ఏం చేసింది? కలలు నిజం చేయడానికి వచ్చాను, సిద్ధం సిద్ధం అని జగన్ అక్కడ పాపం పోస్టర్ పెట్టి ఇలా అంటా ఉన్నాడు. వాళ్ళకి ఇదివరకు మీకు లక్ష రూపాయలు రుణం కావాలి గిరిజనుల కంటే, అది ఈ రోజున మీ ఇదివరకు ఐదు వేలు ఇస్తే సరిపోయేది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో. జగన్ వచ్చాక ఇప్పుడు ఎంత చూపించాలి? మీరు పదివేలు పెట్టాలి. తన సైజు తగ్గించుకున్నాడు, తను పెట్టాల్సిన డబ్బులు తన తాత సొమ్ము పెట్టినట్టుగా ఆ డబ్బులు తగ్గించుకొని మీ డబ్బులు పెంచాడు. కేంద్ర ప్రభుత్వం ఏం చేసింది? పని అవన్నీ ఇచ్చి ఇచ్చాడంటే అవి కూడా ఇవ్వలా. అందుకని రెండు వందల షాపులు కానీ, లేదంటే ఏదైనా పని చేసుకుందామన్నా ఉద్యోగాలు లేవు, కనీసం వ్యాపారం చేసుకుందామంటే గిరిజన యువతకి ట్రైకార్ మనకి రుణాలు కూడా లేకుండా చేశాడు. నేను మీకు మాటిస్తున్నా, కొత్తపల్లి గీతా గారి సమక్షంలో చెప్తున్నాను, నిమ్మక జయదేవ్ గారి సమక్షంలో చెప్తున్నాను, మీకు ట్రైకార్ రుణాలు ఇచ్చే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది, కూటమి అభ్యర్థులు తీసుకుంటారు. జంపరకోట జగన్ కలలు నిజం చేయడానికి పాలకొండ నియోజకవర్గ ప్రజలు చెప్తున్నాడు, కలలు నిజం చేయడానికి వస్తాను వస్తాను అంటున్నాడు. తోటపల్లి రిజర్వాయర్ ఎడమ కాలువ చేశాడా? అరవై ఎకరాలకి సాగునీరు ఇవ్వాలి, అది చేయలేదు, అది నిజం చేయలేదు. మళ్ళీ ఇంకోసారి ఓట్లు కావాలంట. జంపరకోట మూడు వేల ఎకరాలకి కావాలి, అది నిజం చేయలేదు. ఎంత డబ్బులు రెండింటి కలిపితే జంపరకోటకి ఇరవై రెండు కోట్లు, మనకి తోటపల్లి రిజర్వాయర్కి ఎడమ కాలువకి నూట తొంభై రెండు కోట్లు. ఎంత రెండు పెట్టి కడితే దాదాపు రెండు వందల పదహారు పదిహేడు కోట్లు. కానీ ఎవరికైతే అన్నం పెట్టి సాగునీటి అవసరాలు తీరిస్తేనే కదా మనకు ఒక అన్నం ముద్ద తినగలం, రైతు కన్నీరు తుడిస్తేనే కదా మన అన్నం ముద్ద తినగలం. తోటపల్లి రిజర్వాయర్ ఎడమ కాలువ తవ్వితేనే కదా రైతుకి పొలాలకి నీళ్ళు వెళ్తాయి, పంట పండిస్తేనే కదా మన ఆకలి తీరుద్ది. కానీ ఏం చేశాడు ఆ డబ్బులు? ఏం చేశాడు ఆ డబ్బులు? వైసీపీ ప్రభుత్వ భవనాలకి రంగులు మార్చుకోవడానికి పదమూడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు, రంగులు మార్చుకోవడానికి.
రంగులు తీయడానికి వెయ్యి కోట్లు ఖర్చు పెట్టాడు. రెండు వేల మూడు వందల కోట్లు రెండు వేల మూడు వందల కోట్లు రంగుల్లో తగలబెట్టేసింది వైసీపీ ప్రభుత్వం. రెండు వేల కోట్లు, రెండు వేల కోట్ల పైచిలుకు రెండు వేల మూడు వందల కోట్ల రూపాయలు అడ్డగోలుగా తగలబెట్టేసిన రంగులు మార్చడానికి. అదే దాంట్లో కనుక రెండు వందల ఇరవై కోట్లు కనుక పెట్టిండుంటే మనకి ఈ రోజున తోటపల్లి ఎడం కాలువ అయిపోయి ఉండేది, మనకి రెండో ప్రాజెక్టు కూడా అయిపోయి ఉండేది, మన జంపరకోట అయిపోయి ఉండేది, తోటపల్లి ఎడం కాలువ అయిపోయి ఉండేది. రెండు వందల ఇరవై కోట్లు మరి ఏం చేస్తున్నారు డబ్బు విచ్చలవిడిగా ఇష్టం. మీకు ఇందాక చెప్పాను పుస్తకంలో తారక రామారావు గారు రాసింది సిక్కోలు ఆరు ప్రాణాలని. దాంట్లో వెనకాల ఒక పద్యం రాశాడు బాబ్ మార్లేది, get up, stand up, stand up for your rights. అంటే నువ్వు పోరాడలే, పైకి లే, పోరాటం చేయి. యువతకి చెప్తా ఉన్నాను, ఇది సిక్కోలు యువత, ఉత్తరాంధ్ర యువత, అగ్ని జ్వాలలతో మండి బగ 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 మండే యువత ఇది. పంతొమ్మిది వందల అరవైలో భామిని మండలంలో, పంతొమ్మిది వందల అరవై దశకంలో భామిని మండలంలో ఇలాంటి వైఎస్ జగన్ లాంటి దోపిడీదారుల మీదే ఉత్తరాంధ్ర ప్రజానికం తిరగబడింది. దోపిడీ జరుగుతూ ఉంటే, దాష్టీకం చేస్తూ ఉంటే ఎదురు తిరగబడింది ఈ ఉత్తరాంధ్ర ప్రజానికం. జగన్ కూడా చెప్పాలి ఆ రోజులు ఎక్కువ లేవని చెప్పి. ఒకటే గుర్తుపెట్టుకోండి, సూర్యుడు నుంచి సూర్యుడికి ఇరవై నాలుగు గంటల దూరం, మనిషి నుంచి మనిషికి రెండు గుండెలే దూరం, గ్రామం నుంచి సంగ్రామానికి ఎన్ని తుపాకులు దూరం. గ్రామం సంగ్రామంగా మారటానికి ఎక్కువ సమయం పట్టదు. గ్రామం సంగ్రామంగా సంగ్రామంగా మారటానికి ఎక్కువ కాలం పడుతుందా? దోపిడీ చేస్తుంటే తిరగబడమా? అన్యాయం జరుగుతుంటే తిరగబడమా? తోటపల్లి రిజర్వాయర్ పూర్తి చేయకపోతే తిరగబడమా? నేను మీకు మాటిస్తున్నా, మనకి పాలకొండలో సీతమ్మపేటలో ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ రెడీ చేసి కూడా వైద్యుల్ని ఇవ్వలేకపోయింది. రాగానే ముందు మొదటి బాధ్యత తీసుకొని మనం అది పూర్తి చేస్తాం. దాంతోపాటు కూటమి జనసేన, టీడీపీ, భారతీయ జనతా పార్టీ కూటమి ప్రతి కుటుంబానికి పాతిక లక్షల హెల్త్ ఇన్సూరెన్స్, ఏ జబ్బు వచ్చినా సరే పాతిక లక్షల మనకి ఇన్సూరెన్స్ మన కుటుంబాలకు ఇస్తుంది. ప్రతి మహిళకి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తుంది. మహిళలు ఎక్కడికి ప్రయాణించాలన్నా మనకి బస్సులు ఉచిత ప్రయాణం.
వృద్ధాప్య పెన్షన్ని మనం నాలుగు వేల రూపాయలు చేస్తున్నాం వృద్ధాప్య పెన్షన్ని. నిన్న నేను చంద్రబాబు గారు మొన్న మన ఉమ్మడి కూటమి ప్రభుత్వం తాలూకు మేనిఫెస్టోని విడుదల చేశాం. నేను ముఖ్యంగా ఒకటే ఆలోచన అనుకున్నాం, ప్రతి చేనుకి నీరు, ప్రతి చేతికి పని ఉండాలి ఈ దేశంలో, మన నేలలో. ఇరవై లక్షల ఉద్యోగాలు, ముఖ్యంగా మన పాలకొండలో కనీసం పరిశ్రమలు ఉండాలి. పరిశ్రమలు వచ్చినాయా, ఎవరన్నా పెట్టుబడులు పెట్టారా, రావాలి, వచ్చే బాధ్యత తీసుకుంటాం. అందుకే ఇరవై లక్షల ఉద్యోగాలు ఐదు సంవత్సరాల్లో సృష్టించాలి అని చెప్పి బాధ్యత తీసుకున్నాం. రాగానే మెగా డిఎస్సి విడుదల చేస్తాం, మొదటి సంతకం దాని మీదే ఉంటుంది. ప్రతి రైతుకి ఏటా ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయం చేస్తాం. ముఖ్యంగా మన పాలకొండ నియోజకవర్గంలో మన మండలాల్లో ఉన్న ఏనుగులు పచ్చని మనకి చెరుకు పంటల మీద కానీ మిగతా పంటల మీద కానీ ఏనుగులు మందులు వచ్చి ఇబ్బంది పెడతా ఉంటే నేను సిద్ధం సిద్ధం అని అంటాను. జగన్ ఒక్కసారి కూడా పరిహారం ఇవ్వలా. నేను పరిహారం ఇచ్చే దిశగా కూటమి ప్రభుత్వం బాధ్యత తీసుకుంటుంది. అలాగే భవిష్యత్తులో ఏనుగులు రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? అటవీ శాఖతో కూర్చొని, కేంద్ర పర్యావరణ అటవీ శాఖతో కూర్చొని, పర్యావరణ శాఖతో కూర్చొని ఏనుగుల్ని, గడ్కరీ గారు కూడా ఈరోజు అదే మాట ఇచ్చారు, ఏనుగులు మన పంటల్ని ధ్వంసం చేయకుండా దానికి ప్రత్యామ్నాయ మార్గాలు ఎతుకుతాం. ఈలోపు రైతు పంట నష్టపోయిన రైతాంగానికి పరిహారం ఇచ్చే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది. ముఖ్యంగా భవన నిర్మాణ కార్మికులకు కానీ, నేను భవన నిర్మాణ కార్మికులు ఉత్తరాంధ్ర నుంచి ఎక్కువ, భవన నిర్మాణ కార్మికులకి మొన్నే నేను జగన్ డబ్బులు తీసేస్తే భవన నిర్మాణ కార్మికులది నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు, నేను తను దోపిడీ చేసిన దానికి నేను కోటి రూపాయలు ప్రభుత్వం రాగానే నేను విరాళంగా భవన నిర్మాణ సంక్ష సంక్షేమ నిధికి అందజేస్తాను. అలాగే భవన నిర్మాణ ఏ డబ్బు అయితే తీశారో ఆ సంక్షేమ బోర్డుని పునరుద్ధరించి మళ్ళీ డబ్బులు పడేలా చేస్తాం. అలాగే ప్రతి పౌరునికి డిజిటల్ హెల్త్ కార్డ్స్ అందజేస్తాం. అలాగే ముఖ్యంగా ఫీజు రీఎంబర్స్మెంట్, ఫీజు రీఎంబర్స్మెంట్ చేశారా మీకు ఎవరైనా వయసు ఈ ప్రభుత్వం చేసిందా? అడగరా మీరు? ఓట్లేస్తారా ఈ ప్రభుత్వానికి? ఫీజు రీఎంబర్స్మెంట్ చేయించే బాధ్యత, ఆ హామీ మనం ఇస్తున్నాం, కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది. కూటమి ప్రభుత్వం అంటే మీరు నమ్మే పవన్ కళ్యాణ్ కూడా గుర్తుపెట్టుకోండి. పంచాయతీ నిధులన్నీ కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులన్నీ, సెంట్రల్ ప్లానింగ్ కమిషన్ నుంచి వచ్చే నిధులన్నీ పంచాయతీలకి తీసుకొచ్చే బాధ్యత తీసుకుంటాం. అలాగే మనకి ఇన్ని వాగులు వంకలు ఉన్నాయి, జలపాతాలు ఉన్నాయి. మన పాలకొండ నియోజకవర్గాన్ని చక్కటి పర్యాటక రంగంగా చేయొచ్చు. మొత్తం బయట విదేశాల నుంచి అవసరం లేదు, మన రాష్ట్రం నుంచే, వైజాగ్ నుంచే వచ్చి మన పర్య-